జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా నా కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం కోసం, అంటే నేను చిన్నప్పటి నుండి హనుమంత్ అంకుల్ని కలుస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను, పెద్దల్ని చూసి పెరిగిన వాళ్ళం. నా చిన్న వయసు దాదాపు పద్దెనిమిది ఇరవై ఏళ్ళ అప్పటి నుండి అంకుల్ని వింటూ ఉంటాను, కలుస్తూ ఉంటాను. నా తండ్రి సమానులైనటువంటి హనుమంతరావు అంకుల్ వారి మిత్రులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మొన్న బై ఎలక్షన్ సందర్భంగా ప్రచారం చేసి నా విజయంలో కీలక పాత్ర పోషించినందుకు అంకుల్తో పాటు ప్రతి ఒక్క కార్యకర్తకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నవీన్ యాదవ్
మీ అందరికీ మీ మీ అందరికీ ఒక్క నిమిషం, మీ అందరికీ తమ్ముడు రోహిత్ మెదక్ జిల్లాలో ఎంత సపోర్ట్గా ఉంటున్నాడో, అంకుల్ ఈ నగరంలో ఎంత సపోర్ట్గా ఉంటున్నాడో, మీకు ఇంకొక తమ్ముడు, చిన్న తమ్ముడు లెక్క ఇంకో సపోర్ట్ నవీన్ యాదవ్ కూడా ఉంటున్నాడు.
నవీన్ నవీన్ యాదవ్
విజయానికి విజయానికి కృషి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా తరఫున, మా ఫాదర్ శ్రీశైలం యాదవ్ తరఫున, కుటుంబం తరఫున అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
రాజురా.